అదేవిధంగా జాతీయ రహదారులు రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణలో ఎన్ని జాతీయ రహదారులు ఉండే? ఇవాళ వినోద్ కుమార్ గారు తీసుకొచ్చినటువంటి కరీంనగర్ జగిత్యాల టు కరీంనగర్, కరీంనగర్ టు వరంగల్, ఇవన్నీ వారు ఎంపీగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి జాతీయ రహదారులు. ఇవాళ నువ్వు కొబ్బరికాయ కొట్టినావు నువ్వు ఎంపీగా అయ్యి, లేదా మోడీతో స్టార్ట్ చేయించాలంటే అబద్ధాలు ఆడుతా ఉన్నావు. ఇవాళ నువ్వు చెప్పుకోవడానికి సిగ్గానే ఉండాలి. ఇప్పుడు ఎవరికో పుట్టినటువంటి బిడ్డ నా బిడ్డ అని ఎత్తుకొని ముద్దాడిండట. ఇలా వినోద్ కుమార్ గారు చేసినటువంటి పనులను, సాధించినటువంటి ప్రగతిని, నిధులను ఇవాళ నేను తెచ్చినా అని చెప్పుకోవడానికి సిగ్గన్న లేదు బండి సంజయ్. ఇలా కొండగట్టు భక్తుడు భక్తుడు అంటాడు, నేను పెద్ద హిందువుడు అంటాడు. ఏదే మరి మా మా నియోజకవర్గంలో కొండగట్టు దేవస్థానం ఉన్నది. ఆయన వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు మూడున్నర ఎకరాల జాగా ఉన్నటువంటి కొండగట్టు జాగా ఇవాళ ఎనిమిది వందల ఎకరాలు తీసుకొచ్చిండండి వినోద్ కుమార్ గారు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి. ఓ నిజమైనటువంటి హిందువులు వినోద్ అన్న, నిజమైనటువంటి హిందూ వినోద్ అన్న, నువ్వు కాదు. హిందువుల పేర్లు చెప్పుకొని హిందువుల పేరుతో ఓట్లు దండుకునేది నువ్వు. ఆనాడు పుస్తెల మట్టెలు నామినేషన్ వేయడానికి పుస్తెల మట్టెలు అమ్ముకొని నేను నామినేషన్ వేసిన అన్నోనివి ఇలా వేల కోట్లకి ఎట్లా ఎదిగినావు? ఇలా వేల కోట్లకు ఎట్లా ఎదిగినావు? అవినీతి bandi sanjay. ఇలా అందరి ప్రజలందరికీ కూడా తెలిసే నీ స్థాయి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందని. కార్పొరేటర్ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ ఎందుకు తీసేసారు? అవే అమిత్ షా నిన్ను ఎందుకు తీసేసాడు? పుట్టడు అవినీతి ఆరోపణలు ఉన్నాయి నీ మీద. ఇవాళ ఒక కార్యకర్త తండ్రో అయ్యనో చచ్చిపోతే ఒక్క కార్యకర్త ఇంటికి పోకపోతే, ఒక కార్యకర్త కూడా ఇవాళ నీతో లేడు. ఇవాళ ఆనాడు గెలిపించినటువంటి ఆ కార్యకర్తలు ఇవాళ నేను వాళ్ళే పొట్టు పట్టు ఓడగొట్టేటువంటి పరిస్థితిలో ఉన్నారు బీజేపీ కార్యకర్తలే. ఎవరు కూడా మన టికెట్ రావద్దనే కొట్లాడిండ్రు, నీ మీద ఫిర్యాదులు కూడా చేసిర్రు. కనుక ఇలాంటి లఫంగ్ మాటలు, తప్పుడు మాటలు, అబద్ధపు మాటలు మాట్లాడకపోతే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ కరీంనగర్లోనే మా గంగుల కమలాకర్ అన్న మీద ఎమ్మెల్యే గెలవలే, కమలాకర్ అన్న మీద ఎమ్మెల్యేగా గెలవలేను. ఏ బా ఎంపీ ఎట్లా గెలుస్తావు? ఇక గెలవను, గెలిపించారు కూడా ప్రజలు. ఎందుకు గెలిపి ఎందుకు గెలిపించాలి నేను? ఎందుకు గెలిపిస్తారు? ఏం చేయను అని ఎట్లా గెలిపిస్తారు? ఇది చెల్లని రూపాయిలాగా ఇలా చెల్లని bandi sanjay అయిపోయింది. bandi sanjay ఒక చెల్లని పరిస్థితిలో ఉంది కనుక ఎట్టి పరిస్థితిలో గెలవడు. తర్వాత వినోద్ అన్న కరీంనగర్లో పుట్టిండు, నీకంటే చాలా వయసులో పెద్దోడు, నీకంటే ముందు ఇక్కడ గాలి పీల్చిండి నేల తల్లి మీద పుట్టినటువంటి వినోద్ అన్నను పట్టుకొని స్థానికుడు స్థానికుడు అదొక కొత్త డ్రామా మళ్ళా ఈ మధ్యలో.
నేను స్థానికుని ఆయన స్థానికేతరుడు. అరే కరీంనగర్లో పుట్టిండబ్బా వినోద్ అన్న, నీకంటే ముందు పుట్టిండు, నీకంటే ఈ నేల తల్లి గాలి పీల్చాడు. ఆయన పట్టుకొని పరాయోడు అన్నట్టు మాట్లాడతాడు, ఇక్కడ వాడు కాదన్నట్టు మాట్లాడతాడు. ఓ తెలుసుకోవాలి, నువ్వు మాట్లాడకంటే ముందు నువ్వు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా. ఇవాళ తెలంగాణను బానిస సంఖ్యలను తెంచి మరి ఇవాళ స్వేచ్ఛావాయువులను కల్పించిన కేసీఆర్ పట్టుకొని ఇంకో మారు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే బాగుండదని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ ఒక్కటి ఒక్క ఒక్కటంటే ఒక్కటి నవోదయ కాలేజ్ తెచ్చినావా, స్కూల్ తెచ్చినావా, మెడికల్ కాలేజీల కోసం ఏదైనా ప్రయత్నం చేసినావా అంటే దానికి సపోర్ట్ చేయడు, దానికి మాట్లాడు. ఇంకొక మాట ఏం చెప్తాడంటే కాళేశ్వరంలో అవినీతి లక్ష కోట్లు, ఇప్పుడే చూసినా నేను, లక్ష కోట్ల అవినీతి అంటాడు, దోపిడీ అట, దోపిడీ. అసలు ఎప్పుడు పడితే వాడిగా ఏది పడితే అది మాట్లాడు, ఇది విచిత్రం అయిపోయింది. ఇవాళ లక్ష కోట్ల ప్రాజెక్ట్ ఎంత భయ్, అసలు ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, ఆ ప్రాజెక్టు విలువ ఎంత, ఆ ప్రాజెక్టులో దోపిడీ ఎట్లా జరుగుతుంది, ఎన్ని లక్షల కోట్లు, అది వంద లక్షల కోట్లు, వెయ్యి లక్షల కోట్లు, అది ఏమన్నా ప్రాజెక్టు? లక్ష కోట్లు ప్రాజెక్ట్, లక్ష కోట్ల దోపిడీ అనడానికి నీకు నువ్వు నోరెట్లా వస్తుంది అసలు? తెలుసా, తెలుసుకొని మాట్లాడాలి. లక్ష కోట్ల దోపిడీ అంటే ఏమన్నట్టు? ఏది పడితే అది మాట్లాడాలి సార్. ఆ ప్రాజెక్ట్ కాస్టే లక్ష కోట్లు లేదు. ఇవాళ ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో, తొంభై కోట్ల రూపాయలతో ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది. కాళేశ్వరం మొత్తం ఒక్క మేడిగడ్డ కాదు, ఒక్క మేడిగడ్డను పట్టుకొని ఆడ ముప్పై ఆరు పిల్లర్లు ఉంటాయి, రెండు రెండు పిల్లర్లు డ్యామేజ్ అయినాయి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము ఎనభై ఆరు పిల్లర్లు ఉంటాయి, ఎనభై ఆరు పిల్లర్లు ఉంటే రెండు రెండు పిల్లర్లు డ్యామేజ్ అయినాయి, మూడు పిల్లర్లు డ్యామేజ్ అయినాయి, ఒక పిల్లర్ కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయింది. దాన్ని రిపేర్ చేసి దాన్ని రిపేర్ చేసి తెలంగాణ ప్రజలకు నీళ్లు అందించాల్సింది నా సోయి పోయి అక్కడ అది వంద కోట్లు రెండు వందల కోట్లు అయితే బహుశా ఎక్కువకెక్కువ. మరి దాన్ని రిపేర్ చేయించకుండా అది అవినీతి అవినీతి అని చెప్పడం అసలు చాలా విడ్డూరంగా ఉంది. కనుక తెలంగాణ ప్రజలారా, మన ఎడారి లాంటి తెలంగాణను చావు నోట్లకు పోయి తెలంగాణ తెచ్చి ఇవాళ రైతుల ఆత్మహత్యలు, చేనేత కార్మికుల ఆకలి చావులన్నీ కూడా ఆపింది ఇవాళ కేసీఆర్ గారు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకటి మాట్లాడతాడు, పంటలకు దేవుడే దిక్కట. పదేళ్ళు మరి ఏ దేవుడు నీళ్ళు ఇచ్చిండు? కేసీఆర్ అనే దేవుడు నీళ్ళు ఇచ్చిండు కనుక ఇవాళ తెలంగాణ ప్రజలు చాలా బ్రహ్మాండంగా ఉండిరి. ఇవాళ మళ్ళా దేవుడే దిక్కంటే కేసీఆర్ రావాల్సిందే మళ్ళా, ఈయన చెప్తున్న దాని ప్రకారంగా. దేవుడే దిక్కంటే నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు ఎందుకో మంత్రి ఉండి రాజీనామా చేయి.
రేవంత్ రెడ్డి కూడా రాజీనామా చేయాలి. తెలంగాణ ప్రజలను ఇవాళ తాగే నీళ్లు లేకుండా చేసి పారేసినాడు. సాగు కోసం రోజు పంటలను కాలబెడుతున్నారు. ఇలా మా వరద కాలువ కేసీఆర్ గారు ఉన్నంత కాలం జీవనదిలాగా ఉండే, ఇవాళ ఎండిపోయిన లోపల మళ్ళా తవ్వుతున్నారు, బాయిలు తవ్వుతున్నారు, వరద కాలువల బాయిలు తవ్వుతున్నారు. ఎంత సిగ్గుచేటండి. తాగే నీళ్ల కోసం గోసైంది, మళ్ళా బాయిల మీద క్రేన్లు వచ్చినాయి. కనుక ఇవాళ తెలంగాణ ప్రజలారా, తెలంగాణ తెచ్చింది ఎవరు, ఇవాళ దేశానికి రోల్ మోడల్ చేసింది ఎవరు, మన బతుకుల జీవితాల్లో వెలుగులు నింపింది ఎవరు, ఇవన్నీ కూడా మాయమాటలు నమ్మకుండా మీరందరూ కూడా మరి గ్రహించాలని విజ్ఞప్తి చేస్తూ bandi sanjay గారికి మరొకసారి మరి వారు ఎంపీగా ఉన్నారు. ఒక అజ్ఞాని ఎంపీని, ఒక అబద్ధాలు మాట్లాడేటువంటి ఆయన మనం ఎంపీగా చేసుకున్నాం, మన దౌర్భాగ్యం. ఈసారైనా ప్రజలు ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే ప్రజలతో మమేకం ఉంటారో, ఎవరైతే తె- తెలంగాణ తెచ్చిండ్రో గాలకు మీ మద్దతు ఉండాలని చెప్పి కోరుకుంటూ.